అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ చెప్పడం కోసం వీడియో అయితే చేస్తున్నాను. వైసీపీకి ఊహించని షాక్, ఫ్యాన్ గుర్తు తొలగింపుపై ఈసీకి అని అప్డేట్ అయితే రావడం జరిగింది. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వైకాపాకు ఫ్యాన్ గుర్తు తీసేయాలి వైకాపాకు ఫ్యాన్ గుర్తు తీసేయాలని భారతీయ జనతా పార్టీ నేతలు కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. విజయవాడలోని మంగళవారం వివిధ రాజకీయ పార్టీలతో నిర్వహించిన సమావేశంలో ప్రధాన ఎన్నికల కమిషనర్కు భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణ సంఘం చైర్మన్ పాకా సత్యనారాయణ, అలాగే సీనియర్ న్యాయవాది జూపూడి గంగరాజు, వారితో పాటుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం ప్రసాద్ ఎన్నికల నిర్వహణలో తీసుకోవాల్సిన చర్యలపై వినతిపత్రాన్ని అందజేశారు. వైసీపీ పార్టీకి ఎన్నికల గుర్తుగా ఫ్యాన్ను తొలగించాలని, ప్రజా ప్రాతినిధ్య చట్ట ప్రకారం పోలింగ్ బూతుల వద్ద పార్టీల గుర్తులైతే కనిపించకూడదు. అయితే మరి పోలింగ్ ఆఫీసులో ఎక్కడే చూసినా కూడా ఫ్యాన్లు అయితే కనిపిస్తున్నందున వైకాపాకు ఆ గుర్తును వెంటనే తీసేయాలని, ఎన్నికల సమయంలో మాల్ ప్రాక్టీస్కి పాల్పడే వాలంటీర్లను భవిష్యత్తులో జరిగే ఉద్యోగ నియామకాల్లో అనర్హులు చేయాలని, రిటర్నింగ్ ఆఫీసు వద్ద ఈవీఎం ఒకటైనా స్టాండ్ బైగా ఉంచాలని భారతీయ జనతా పార్టీ నేతలు ఆ వినతి పత్రంలో అయితే పేర్కొన్నారు. సో దీనిపై ఎన్నికల కమిషన్ ఏ నిర్ణయం తీసుకుంటుంది ఏంటనేది అయితే చూడాల్సి ఉంది.